ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. I welcome you all to Portal to Love and Light, channel for true spiritual seeker. ఈ ఛానల్ తరపున అందరికీ హార్దిక స్వాగతం. మనం శ్రీ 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 paramahamsayogananda గారు అందించిన God Talks with Arjuna the భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ముప్పై ఆరు శ్లోకాలు పూర్తి చేసుకొని ఈ రోజు మనం ఈ వారం ముప్పై ఏడు నుండి నలభై శ్లోకాల వరకు తెలుసుకోబోతున్నాము. మరి ఈ వీడియోలు రెండు రెండు శ్లోకాలు ఒక వీడియో చేసి, అంటే టోటలీ రెండు వీడియోస్ ఈరో ఈ వారం కూడా రెండు వీడియోస్ చేసి రిలీజ్ చేస్తాను. మీకు వీలైనప్పుడు వాచ్ చేయండి. అయితే మనకి శ్రీకృష్ణ భగవానుల వారు మన నిత్యం చేసే కర్మలు, అంటే నిత్యం మన భౌతిక జీవితంలో ఏదైతే మనం కర్మలు ఆచరించక తప్పదు, మన అందరం కర్మలు చేయవలసిందే ప్రతి ఒక్కళ్ళు కూడా. కానీ ఆ కర్మలు ఎలా ఆచరించాలి, మీరు చేస్తున్న ఆ కర్మలలో నుండి యోగము ఎలా ప్రాప్తింప చేసుకోవాలి. యోగం అంటే మనం we are in complete union. మనం చేసే పనితో మనం ఆ కంప్లీట్ యూనియన్తో ఉంటే ఆ పనిలోనే నేను ఉన్నాను, ఆ పనిగా నేను ఉన్నాను. మీరు ఎప్పుడైతే ఈ ఈ నిష్కామ కర్మ యోగము గురించి మనకి వివరిస్తున్నారనమాట. మీరు ఎక్కడికి పోని, మీరు వెరీ బిజీ లైఫ్ మీది, ఆ కలియుగ వాసులు <laughs> మీరు మీరు చేసే కర్మలు అంటే మనకి ఇదంతా అందించింది ఎందుకు? మీరు మీ పనులు చేస్తూనే నాలో లయమైపోయి చెయ్యండి. అప్పుడు మీకేది ఆ ఆ చేస్తున్న కర్తృత్వ భావన లేకుండా, ఫలాపేక్ష లేకుండా ఎప్పుడైతే ఉంటారో అదే నిష్కామ కర్మయోగము, అదే నా మతం, అదే నేను చెబుతున్నది మీకు, అదే ఏమే మతమిదం నిత్యం అట్లాగే అని అది మీరు అలాగే చెయ్యండి మీరు చేసే నిత్యము కర్మలు అని చెప్పి మనకి అసలు అది ఎంత అద్భుతమైన వరం అంటే, మనం ఏది పనులు ఆపుకోవక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏ ఆశ్రమాలకి ఎక్కడ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఆ పనినే మనం ఆ ప్రార్థనగా ఒక వర్షిప్గా చేస్తున్నాము. అది మనకి భగవానులు ఇచ్చిన వరం అన్నమాట. అది అది మనం ప్రాక్టీస్ చేయగలిగితే ఇంక ఆయనలో లయమైపోయినట్లే. అదే ఆ ఫలాపేక్ష లేకుండా, కోరిక లేకుండా ఏదొచ్చినా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను. అది నువ్వు ఇచ్చిన నాకు ప్రసాదం, ఆ ఫలం ఏదైతే ఉందో నేను ఏ పని చేసినా సరే, అది ఒక ప్రాజెక్ట్ వర్క్ అయి ఉండొచ్చు, ఒక ఇంజనీర్స్ చేసే ప్రాజెక్ట్ వర్క్ అయి ఉండొచ్చు, ఇప్పుడు మా మెడికల్ వాళ్ళు చేసే ఆ ట్రీట్మెంట్ అయి ఉండొచ్చు, ఏదైనప్పటికీ కూడా what ever happens అదే నాకు అందిన ప్రసాదం అంతే. అది తిట్లైనా అంతే, not just ఒకళ్ళు పొగుడుతారు మంచిగా జరుగుతుందని కాదు. ప్రసాదం అంటే ఏదిచ్చినా అక్కడ ఒకళ్ళు మనకి నిందించారు అన్నా అది కూడా ప్రసాదమే, భగవత్ ప్రసాదం. అబ్బా పొగిడారు, అబ్బా ఎంత బాగా చేసావు నువ్వు ఈ పని అంటే భగవత్ ప్రసాదం, అదంతగా భగవదార్పణం. ఎందుకంటే ఆయన చేసుకున్నారు కాబట్టి let him take it. So ఆ క్రమంలో మనకి పోయిన వారం ఏం చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ అంటే, ఈ ప్రకృతి గుణాలను అనుసరించి జ్ఞానిని కూడా వదిలిపెట్టట్లేదు, వాళ్ళు కూడా ఆ స్వభావాన్నే ప్రకటితం చేస్తున్నారు. ఇంకా సామాన్యుల సంగతి ఏంటి, అసలు మీరు చేసే నిగ్రహాలు ఏవైతే బాహ్య నిగ్రహాలు ఉన్నాయో అవి ఏం పనికి వస్తాయి, అది దేనికి పనికిరాదు. మీరు అన్నీ వదిలేసి నేను సాధన చేస్తున్నాను, అమ్మో నేను చాలా సుఖాలు అనుభవించేస్తున్నాను, నేను నేల మీద పడుకుంటాను, నేను ఒక పది రోజులు ఉపవాసం చేసేస్తాను, ఎన్ని చేసినా సరే మీ లోపల ఉన్న త్రిగుణాలకు మీరు లోబడి ఉన్నారే, వాసనలు సంస్కారాలు ఇవన్నీ ఉన్నాయి. ఒక జ్ఞానిని కూడా వీటితోనే ఆ ప్రభావితం అవుతున్నారు, ఆ స్వభావాన్నే వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. ఇంకా సామాన్యుల సంగతి ఏమిటి, ఈ నిగ్రహాలు ఏం చేస్తాయి అని ప్రశ్నించారు పరమాత్మ. అలాగే రాగద్వేషాల గురించి కూడా చెప్పారు మనకి. ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలకి ఇద్దరు రెండిటికి కలిపి సమరి ఒకటే ఇచ్చారు పరమహంస యోగానంద గారు. ముప్పై నాలుగో శ్లోకాలు రాగద్వేషాల గురించి, అవి మీ శత్రువులు. ఒక వస్తువుని, ఒక పదార్థాన్ని, ఒక ప్లేస్ని కానీ ఒక వ్యక్తిని కానీ మీరు చూసినప్పుడు వాళ్ళ మీద మీకు రాగద్వేషాలు వస్తాయి కదా, likes and dislikes, attraction and repulsion. ఒకళ్ళకి అట్రాక్ట్ అవుతారు, వీళ్ళు మన్ వీళ్ళు మీకు నచ్చుతారు అంటే కంపాటబిలిటీ. అది వాళ్ళు చెడ్డవాళ్ళు వాళ్ళు మంచివాళ్ళని కాదు, మన ఫ్రీక్వెన్సీకి మన వేవ్ లెంత్కి వాళ్ళు మ్యాచ్ అవుతున్నారు, వాళ్ళతో మీరు కొంచెం సాన్నిహిత్యం పెంచుకుంటారు, అట్రాక్ట్ అవుతారు. మీకు కొద్దిగా నచ్చకపోతే వాళ్ళలో ఏదో ప్రకటితం అవుతుంది, మీకు అది నచ్చదు, వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. సేమ్ థింగ్ వస్తువులైనా సరే, ఇవన్నీ కూడా మీ శత్రువులు, అది గుర్తుపెట్టుకోండి మీరు, రాగద్వేషాలు వద్దు అని చెప్పారు. అయితే తర్వాత మనకి ముప్పై ఐదవ శ్లోకంలో పరమాత్మ మన స్వధర్మం ఏమిటి, పరధర్మం ఏమిటి. స్వధర్మము శ్రేయస్కరము మీకు, పరధర్మం అనేది భయానక, భయావహ అంటే మనకి ఆ మరణ భయాన్ని కలగజేస్తాయి పరధర్మము. స్వధర్మము ఏమిటి అంటే మీకు అంత అన్నిటికీ శ్రేయస్కరము, ఉన్నతమైనది అని చెప్పారు. ఏమిటి స్వధర్మము అంటే మనం నిత్యం చేసే ఆత్మోన్నతికి, మన ఆత్మోన్నతికి మనం చేసే నిత్య ప్రయత్నం ఏదైతే ఉన్నదో అదే స్వధర్మము మనది. That is the only due diligence. మీరు చేయవలసిన డ్యూటీ ఏమిటి అంటే మ్యాండటరీ డ్యూటీ, మీ ఎవరు తప్పించుకోవటానికి లేదు. అది నీ స్వధర్మము. అంటే సెల్ఫ్. సెల్ఫ్ అంటే ఏంటి? ఆత్మ. ఇక్కడ సెల్ఫ్ అంటే ఈ దేహానికి సంబంధించిన చిన్ని అవి మనం ఒక డాట్ పెట్టుకుని ఒక స్మాల్ లెటర్తో పెట్టుకుంటామే, అది కాదు నాన్న. పెద్ద ఐ ఉందే, క్యాపిటల్ I, అది అదేంటంటే నీ ఆత్మ. ఆ ధర్మం ఏంటది? దానికి ఇంకా లోతుల్లోకి వెళితే ఆత్మోన్నతికి చేసే ప్రతి సాధన మంచిది. ఏంటంటే అది నిన్ను పరమాత్మ వైపుకు తీసుకువెళ్తోంది. అందులో కూడా నువ్వు నిత్యం చేసే ప్రాణాయామ సాధన ఉంది, అది అన్నింటిలోకి ఉత్తమమైనది. అది నువ్వు యాక్చువల్గా చేసే ఆ సాధన, ప్రాణాయామ సాధనే నీ స్వధర్మము. దాన్ని మాత్రం వదిలిపెట్టవద్దు, నిత్యం జరుగుతూనే ఉండాలి. ప్రాణాయామ సాధన స్వధర్మము. అర్థమైంది కదా? గుర్తొచ్చేసినాయి కదా? మరి పరధర్మము అంటే మనం ఈ భౌతిక దేహంతో భౌతిక కార్యకలాపాలు మనకున్నాయి కదా, మంచి పరికరాలు, మన టూల్స్ ఇచ్చేశారు మనకి, టాయ్స్ లాగా ఇవి ఉన్నాయి. పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు ఏదో ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే మనం టకటక ఈ కర్మేంద్రియాలతో ఏదో వెళ్ళిపోయి ఏదో చేసేస్తూ ఉంటాము. వీటితో ఏదైతే చేస్తున్నారో అది పరధర్మము, మీది కానిది. మిమ్మల్ని ఆత్మకి దూరం చేసేవి పరికరాలు. మిమ్మల్ని వాడుకోమన్నాను కానీ దాంట్లో ఇరుక్కోమని నేను చెప్పలేదు నాన్న. మీరు వెళ్ళి ఇరుక్కొని చేతులు ఏదో ఒక మెష్లో పెట్టుకుని ఇరుక్కున్నట్లు ఏడుస్తున్నారు అక్కడ. అది నేను ఇరుక్కోమని చెప్పలేదు, వాడుకుని వదిలేయమని చెప్పాను. మీరు గట్టిగా పట్టుకుని అందులోనే దుఃఖానికి గురి అవుతున్నారు, ఆ చక్రంలో ఇరుక్కుంటున్నారు బంధనాలలో అని. ఆ పరధర్మము నీకు భయా భయావహ, భయాన్ని కలగజేస్తుంది. అంటే మరణ భయము, అంటే ఆ కర్మ బంధనంలోనే ఇరుక్కుంటావు. అందుకే నువ్వు భయభ్రాంతులను గురి గురి అవుతున్నావు, దుఃఖానికి గురి అవుతున్నావు. అది నీకు శ్రేయస్కరం కాదు, స్వధర్మం చెయ్యి అని చెప్తున్నారు పరమాత్మ. అంతవరకు అయిపోయిన తర్వాత అర్జునుకి టకీం అని ఒక క్వశ్చన్ వచ్చింది. ఇప్పటివరకు విన్నాడు విన్నాడు బాగానే ఉంది. వెయిట్ కృష్ణయ్య, నాకు ఒక క్వశ్చన్ అని మొదలు పెట్టాడు. ఏంటి క్వశ్చన్ అంటే, స్వధర్మము పరధర్మము బాగానే చెప్తున్నావు, కానీ నేను మెడిటేషన్ చేయటానికి కూర్చోనే సుముఖత నాకు ఉంది, ఆ విల్లింగ్గా కూర్చుంటున్నాను, కానీ ఏదో ఒక శక్తి నన్ను బలవంతంగా బయటికి లాగుతోంది. నాకేంటో తిమ్మిర్లు వస్తున్నాయి, మధ్యలో కాళ్ళు ఒళ్ళు కదులుతోంది, ఆ దేహాత్మ భావన వచ్చేస్తోంది. నాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా నన్ను బయటికి లాగే ఈ శక్తి ఏమిటి, ఏదో ప్రేరేపిస్తోంది. What is that Krishnaiah? నేను మంచివాడినే, గుడ్ స్టూడెంట్ లాగానే అన్నీ వింటున్నాను, నువ్వు చెప్పేవన్నీ కూర్చుంటున్నాను, నాకు స్వధర్మం అంటే ఏంటో అర్థమైంది, పద పరధర్మం ఏంటో అర్థమైంది, కానీ కానీ something is pulling me back, ఏంటది అని అంటున్నాడు అర్జునుడు. అంటే అక్కడ మనకి paramahamsayogananda గారు హ్యాబిట్స్ గురించి చక్కగా వివరించారు. ఏదైతే మీరు అలవాట్లు చేసుకుంటున్నారో కొంచెం జాగ్రత్తగా వాటిని గమనించుకోండి. వేటికి మీరు టెంప్ట్ అయిపోయి ఒక చిన్నది ఒక్కసారి అని ట్రై చేసి సెకండ్ టైం థర్డ్ టైం వెళ్ళిపోయి అదొక అలవాటుగా చేసుకుంటున్నారు. అవి వాచ్ చేసుకోండి. మళ్ళీ ఈ అలవాటు అవ్వటానికి మీ లోపల ఒక ప్రేరణ అనేది ఉంది. అయ్యే వాసనలు, సంస్కారాలు మీరు పూర్వజన్మల నుండి తెచ్చుకున్నవి గమనించుకోండి. అవి కేవలం యోగ సాధన ద్వారానే, లోపల జరిగే ప్రాణాయామంలోనే, ఆ యోగాగ్నిలోనే అవన్నీ దహిస్తాయి. లేకపోతే బాహ్యంగా చేసేవి ఏమీ పనికిరావు. సో ఇంతవరకు ఆ మనం నేర్చుకున్నాం. సరే, ఇప్పుడు అర్జునుడు అడిగిన క్వశ్చన్కి పరమాత్మ ఏం సమాధానం చెప్తున్నారో ఈ ముప్పై ఏడవ శ్లోకం నుండి మనం తెలుసుకున్నాం. అద్భుతంగా పరమాత్మ స్వరం మన చెవిలో వినిపించాలి. ఆ ఒక్కొక్క శ్లోకం మన చెవిలోకి డైరెక్ట్ గా పరమాత్మ మనతోనే మాట్లాడుతున్న ఆ ఎఫెక్ట్, ఆ ఆ భావన రావాలి మనలో. సో let's see, ముప్పై ఏడవ శ్లోకం మనం పా సాయి మేడంని ఇన్వైట్ చేసుకుని పాడించుకుందాము. తర్వాత దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. Over to you Sai madam.
మూడవ అధ్యాయము ముప్పై ఏడవ శ్లోకము. శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణసముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధ్యేనమిహ వైరిణం.
Thank you madam. Shri భగవానువాచ, భగవానుడు ఇలా పలుకుతున్నారు ఏమని? కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. ఆ మాట ఎంత ఆ చెవులోకి వెళ్ళాలంటే అది మనకి ఎప్పుడు గుర్తు ఉండిపోవాలి. ఆ that sound, ఆ వైబ్రేషన్ చెవులో వినిపించాలి. మాట కాదు, ఒక హ్యూమన్ బీయింగ్ మాట కాదు, జస్ట్ సౌండ్ వైబ్రేషన్ చెవిలో. కామ ఏష క్రోధ ఏష, ఆ మాట ఒకటి మాత్రం జాగ్రత్తగా గుర్తు గుర్తుపెట్టుకోండి, ఇవి రజోగుణ సముద్భవ అని. అయితే ఏమంటున్నారు ఇక్కడ? ప్రకృతి నుండి ఉద్భవించిన రజోగుణము నుండి పుట్టినవి ఏమిటివి అంటే కోరిక మరియు కోపము. అదే మనం కామము క్రోధము అని ఇంకా దాన్ని ఆ నెక్స్ట్ లెవెల్లో చెప్తున్నాం, కామ క్రోధాలు. అయితే అదే ప్రేరేపించే శక్తి. ఇప్పుడు అర్జునుడు అడిగిన క్వశ్చన్కి పరమాత్మ ఇలా ఆన్సర్ చేస్తున్నారనమాట. ఏంటి ఆ శక్తి నన్ను బలవంతంగా తీసుకొచ్చేది అంటే, నన్ను ప్రేరేపించేది అంటే అవే కామము క్రోధము, అదే ప్రేరేపించే శక్తి. ఇది కామము, ఇది క్రోధము అంటున్నారు. కామ ఏష క్రోధ ఏష, అది అది కోరిక, అది కామము.
అది క్రోధము. తీరని దాహంతో కూడినవి మహాపాపి. దీని ద్వంద్వ స్వభావం దా దాన్ని తెలుసుకో నువ్వు. ఈ భూమి మీద అదే నీకు అత్యంత నీచమైన శత్రువు అని తెలుసుకో. ఏమిటిదది అంటే నీలో ఉండే ఆ కామము, అంటే ఒక కోరిక. కామం అంటే it's not sexual desire గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. మనలో నిత్యం ఉత్పన్నమయ్యే ఒకదాని తర్వాత వచ్చే ఆ ఉద్భవించే కోరికలను అంటున్నారు. ఆ కోరిక అండ్ దాని ఆ బ్రదర్ ఉన్నాడు కదా, ఆ కాయిన్ తిప్పితే క్రోధం. ఈ రెండు కూడా నీకు అత్యంత నీచమైన శత్రువు అని తెలుసుకో. అయితే యోగిరాజులు ఏమంటున్నారంటే దీన్ని ఆ మనకి శరీరం ద్వారా ప్రకటితమవుతున్నది అని మనకి అర్జున వాచ అని చెప్పారు కదా. మరి ఇక్కడ భగవాను వాచ అంటే it is being experienced via కూటస్థ, అంటే ఇది కూటస్థుడి ద్వారా అనుభవం అవుతున్నది. మనలోనే మన lower self and higher self మాట్లాడుకుంటున్నాయి. మనలో ఉన్న అధమ ఈ లోవర్ ఎనర్జీ స్టేట్ ఏదైతే ఉందో అది శరీరముతో కూడుకున్న అర్జునుడు. ఆ అర్జున వాచ అంటే శరీరము అడుగుతోంది ఎవరిని అంటే మన కూటస్థుడిని, మనలో ఉన్న హయ్యర్ సెల్ఫ్ని. కామము క్రోధము ఏవైతే రజోగుణం నుండి ఉద్భవిస్తున్నాయో అవి నీ శత్రువులు, మహాపాపులు కూడా అవి అని యోగిరాజులు అంటున్నారు. సరే, దీనికి లోతుల్లోకి వెళ్తే చూద్దాం. అయితే నాకు ఇక్కడ మిమ్మల్ని అందరినీ అడిగే ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, పరమాత్మ ఇక్కడ కేవలం రజోగుణం గురించే మాట్లాడారు. రజోగుణము నుండే కామము క్రోధము అనేవి వస్తున్నాయి అన్నారు. బట్ what about తామసిక గుణం నుండి కోరికలు ఉండవా అంటే, తమస్సులో ఉన్న వాళ్ళకి, లేజీగా ఉన్నవాళ్ళు, కొంచెం భయంతో ఉన్నవాళ్ళు, నెగిటివ్ ఎనర్జీతో ఉన్నవాళ్ళు, ఆ తామసిక గుణంతో ఉన్న వాళ్ళకి ఈ కామము క్రోధము ఉండవా? అలాగే సత్వగుణంతో ఉండే వాళ్ళకి కామము క్రోధము ఉండవా? కేవలం రజోగుణం గురించే ఎందుకు ఇక్కడ ప్రస్తావించారు పరమాత్మ? మీరు నాకు దయచేసి కామెంట్స్లో పెట్టండి. ఇది నాకు వచ్చిన క్వశ్చన్. ఆ కొద్దిగా విచారణ చెయ్యండి. తర్వాత నేను నెక్స్ట్ we next అంటే నెక్స్ట్ వీక్ వీడియోలో నేనేమనుకుంటున్నానో చెప్తాను. నాకు ఆన్సర్ అంటే ఇది అని నాకు తెలియదు, నేను విచారణ చేస్తే నాకు ఇలా అనిపించిందని మాత్రమే చెప్తాను అంతే. సో అయితే ఇక్కడ పరమహంస యోగానంద గారు ఈ శ్లోకాన్ని ఎట్లా మనకి లోతుల్లోకి తీసుకెళ్లి వివరిస్తున్నారంటే, మనకి అర్జునుడు అడిగినట్లు మనకి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా మనం చేసుకున్న అలవాట్లే మళ్ళీ మళ్ళీ అదే చేసేలాగా మనం ప్రేరేపిస్తాయి. అది ఏ విషయంలో అయినా అయ్యుండొచ్చు. మనకి వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నాము, కానీ ఆహారం తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి లోపల ప్రేరణ వస్తుంది అనమాట, తిను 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 అని. అది ఒక అధర్మ మార్గంలో వెళ్తున్నాను నేను, మళ్ళీ దాంట్లో నుంచి ధర్మ మార్గంలోకి నడవాలని చూస్తున్నాను, ఎవరిని మోసం చెయ్యొద్దు అని అనుకుంటున్నాను, కానీ లోపల ఏదో ఒక శక్తి నన్ను ప్రేరేపిస్తోంది, మోసం చెయ్యి, దొంగతనం చెయ్యి, ఇట్లా అనేక విషయాల్లో అనేక ఆస్పెక్ట్స్ లో చూసుకుంటే ఇటువంటి ప్రేరణ లోపల నుంచి వస్తోంది అని అడిగాడు కదా క్వశ్చన్. అయితే పరమాత్మ ఏమంటున్నారు, వీటన్నింటికి నీలో వచ్చే ఇటువంటి వికారాలన్నింటికీ కూడా మూల కారణం ఏమిటంటే కామము, క్రోధము. ఈ రెండు కూడా ఒక నాణ్యానికి ఉన్న రెండు వైపులు లాంటివి. అంటే two sides of the same coin. ఒకవైపు తిప్పితే కామము, ఇంకొక వైపు తిప్పితే క్రోధం. ఈ కోరికలు, హ్యాబిట్స్ అనేవి ఏంటి అంటే మనకి ఒక సాలె పురుగు, ఆ హ్యాబిట్స్ అనేవి ఏంటి అంటే సాలె పురుగు నుండి ఆ దారాలు వచ్చే దారాలు లాంటివి మనం ఈ కోరికలు అనేవి. ఇవి మన ఆత్మ చుట్టూ, మన ఆత్మని చుట్టూత చుట్టేస్తా ఉంటాయి అన్నమాట. దారాల్లాగా ఈ కోరికలు అనేవి సాలె పురుగు నుండి వచ్చిన దారాల్లాగా మన ఆత్మని చుట్టేస్తాయి. అండ్ ఒక గొంగళ పురుగు చుట్టూ ఉన్న కకూన్ లాగా అన్నమాట. అంటే ఇవి మన చుట్టూ ఉన్న అజ్ఞానపు వలయాలు. మన చుట్టూ అంటే మన ఆత్మ చుట్టూ మా చుట్టేసుకుంటున్న ఒక కకూన్లో పెట్టేసినట్టు వాటిని బంధించేది ఆత్మని ఏంటి అంటే ఆ అజ్ఞానపు వలయాలే ఈ కోరికలు అని మనకి ఆ ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నారు పరమహంస యోగానంద గారు. అలా కప్పివేయబడిన ఆత్మ వాటిని చీల్చుకుని తన సర్వవ్యాపకత్వాన్ని తను అనుభూతి చెందాలి. అదే మన ప్రయాణం అన్నమాట. ఈ కోరికల వలయంలో నుండి మనకు బయటకు వచ్చే ప్రయత్నం మనం చెయ్యాలి. అయితే అసలు ఎందుకు ఇట్లా జరుగుతోంది అని కొంచెం విచారణ చేస్తే దీన్ని, ఈ రజోగుణం, ఈ త్రిగుణాలు కానీ ఇవన్నీ ఏంటి, ఒకటి మనం పరమాత్మ నుండి విడివడి ఆత్మగా అంటే జన్మలు తీసుకుంటున్నాము. అట్లా విడిపోయిన ఆత్మ అంటే సముద్రం నుండి ఒక అల ఇట్లా వేరుబడి ఇట్లా వచ్చింది, పైకి ఎగిసింది. ఆ ఆ సముద్రం నుండి బయటపడిన ఆ అలకి క్రమంగా ఏదో ఒక సెపరేట్ ఫీలింగ్ అన్నమాట. ఆ ఫీలింగ్ని, ఆ సెపరేట్ అయ్యాను అన్నదాన్ని మనం అహం అంటున్నాం. ఆ దట్ సెపరేషన్ని మనకు పేరు పెట్టి అహం అని పిలుస్తున్నాం. అయితే ఆ ఫీలింగ్ తనలో జనరేట్ అయ్యేలాగా చేసేది ఏమిటి అంటే ఈ త్రిగుణాలు, సత్వరజస్ తమో గుణాలు. ఈ గుణాలే తనలో ఆ ఫీలింగ్ కలిగేలాగా చేసేది ఏంటి, ఆ సెపరేట్ ఫీలింగ్ కలుగుతున్నాయి. సముద్రం నుండి అల విడివడింది, ఆ ఫీలింగ్ నేమో మనం అహం అంటున్నాము. అట్లా కలిగేలా చేసే ఆ వైబ్రేటరీ ఫోర్స్ ఏదైతే ఉందో అది వాటిని త్రిగుణాలు అంటున్నాం. ఇందులో కూడా ఆ కదలిక ఎక్కువ ఉండేది, అది తెలిసేలా చేసేది ఏంటి అంటే రజోగుణం. అంటే తామసికంలో గుణంలో ఉన్న వాళ్ళు సెపరేట్ గా ఉంటారు, కానీ ఆ సెపరేట్ గా ఉన్నాము అన్న స్పృహ కూడా వాళ్ళకు ఉండదు. They are completely separated, కానీ వాళ్ళకి ఆ స్పృహ లేదు, నేను సెపరేట్ అయ్యాను అన్న స్పృహ లేదు వాళ్ళకి. వేరే సత్వగుణంలో ఉన్న వాళ్ళకి ఏంటి, సెపరేట్ అయ్యాను, నేను పరమాత్మ నుంచి విడిపడ్డాను, నాకు ఆ సెపరేషన్ తెలుస్తోంది, నేను చేసే కర్మలన్నీ కూడా మళ్ళీ పరమాత్మలో లయమయ్యే కర్మలు చేసే క్రమంలో ఉండేవాళ్ళు సత్వగుణంతో ప్రభావితం అయ్యేవాళ్ళు. ఇక్కడ మధ్యలో అటు ఇటు కాకుండా ఉన్నది రజోగుణం. ఈ రజోగుణం ఏం చేస్తుంది? సెపరేట్ అయ్యాను అన్న ఫీలింగ్ని క్రియేట్ చేసి ఆ లోపల ఏదో ఒక వెలితి, ఏదో ఒక ఇన్కంప్లీట్నెస్ అన్నమాట, ఏదో సంథింగ్ ల్యాక్, నాకు ఆ తృప్తి రావట్లేదు. ఆ ఇన్కంప్లీట్నెస్ని, ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవటానికి రజోగుణ స్వభావం మనలో ఏం చేస్తుంది అంటే, నిత్యం ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న వస్తు పదార్థం మీదనే మనకి వ్యామోహం కలిగేలాగా, ఆ వస్తు పదార్థం నుండి మనకి ఒకలాంటి ప్లెజర్, సుఖాలను అనుభవించేలాగా, ఆ ఆ మొమెంటరీ హ్యాపీనెస్ అన్నమాట, ఆ చిన్న చిన్న ప్లెజర్స్, వీటితో ఆ ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవటానికి, ఆ ఫీలింగ్ ఏదైతే లోపల ఏదో ఒకటి మిస్సింగ్ అన్న ఫీలింగ్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసుకోవటానికి మనం నిత్యం ఈ కోరికల ఈ కోరికలు అనేది జనరేట్ అయ్యి, అంటే మనం ఒక వస్తువుని చూస్తున్నాము, దాని మీద ఏదో ఒక రాగము కానీ ద్వేషం కానీ ఉంది. ద్వేషం వస్తే పక్కన పెడుతున్నాము, రాగం వచ్చిందంటే అట్రాక్ట్ అయ్యాం దానికి, దానివల్ల నాలో ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరిక పెరిగి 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 నేను దాన్ని పొందేలాగా ఏదో ఒక ప్రయత్నం చేసి దాన్ని నేను కొనుక్కుంటున్నాను ఆ వస్తువుని. అది ఎలక్ట్రానిక్ వస్తువులు అయి ఉండొచ్చు, చీరలు అయి ఉండొచ్చు, నగలు అయి ఉండొచ్చు. ఆ లోపల జరిగే ప్రక్రియ ఇదన్నమాట. అది కొనుక్కుంటున్నాము, కొనుక్కున్న తర్వాత కొంతసేపు ఆ గ్యాప్ ఏదో ఫిల్ అయినట్టు ఫీలింగ్ అనమాట, కొంతగా ఏదో హ్యాపీనెస్ వస్తుంది. ఇదంతా కూడా రజోగుణ స్వభావం అన్నమాట. ఆ ఏదో కావాలి, ఏదో పొందాలి, నిత్యం అనే యాక్షన్లో ఉంచేదే రజోగుణము. ఆ కోరిక, ఇప్పుడు మనకి కోరిక, ఓకే నాకు చీర కొనుక్కోవాలి కొనుక్కోవాలి, ఆ కొనుక్కునే క్రమంలో పక్కన వాళ్ళు ఆల్రెడీ కొనేసుకున్నారు అంటే లోపల ఒకలాంటి ఆ ఇంకా ఆ ఫీలింగ్ ఏదైతే మనలో ఆ మిస్సింగ్ ఫీలింగ్ ఉందో ఇంకా ఎక్కువైపోతుంది. అది అబ్బా నాకు లేదు అన్న ఫీలింగ్ ఎక్కువైపోయి అది ఆ కోరిక తీరనప్పుడు క్రోధంగా మారేలాగా చేస్తుంది. ఈ జంట కామము క్రోధము మనిషిని మాయలో ఉంచేసి మన స్వస్వరూపాన్ని, అంటే మన ఆత్మస్వరూపాన్ని ఏదైతే మనం నిత్యం ఆనందంలో ఉండాలో దానిని మనం మనం పొందనివ్వకుండా, ఆ స్మృతి కూడా మనకి రానివ్వకుండా చేసేది ఏమిటంటే మనలో ఉన్న ఈ రజోగుణం. ఇదే మనకి పరమాత్మ చెప్పే అతి నికృష్టమైన శత్రువు. మనకి భూతలంలో చక్కగా రంగురంగులుగా అన్ని ఇచ్చేసి మనకి అన్ని ఇచ్చారు పరమాత్మ.
మనకు కావలసినవి అన్నీ ఉన్నాయి. స్త్రీకి పురుషుడున్నాడు, పురుషుకి స్త్రీ ఉంది, మనం తినటానికి ధాన్యం ఉంది, బంగారం కానీ ఈ దృశ్యమాన జగత్ అంతా కూడా ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఎన్నో ఇచ్చారు, అన్నీ ఇచ్చేసారు, అన్ని రిసోర్సెస్ అన్నీ మనకున్నాయి. కానీ ఇవన్నీ ఉన్నా సరే మానవుడు కోరికలు తీర్చటానికి చాలవు. ఎన్ని కోరికలు వస్తాయి అంటే మానవుడికి ఎన్ని ఇచ్చినా సరే ఇంకా ఏదో కావాలి కావాలి అన్న ఫీలింగ్ ఆ లోపల పోదు. అందుకే దీనిని మహాశనము అన్నారంటే ఆ దాహం తీరదు దానికి, ఎప్పుడు ఒక తిండిపోతులాగా. ఏంటది ఆ కోరిక అనేది మనలో ఉన్న రజోగుణం కోరికను అది రిపీటెడ్గా ఇంకా ఏదో తినాలి ఏదో తినాలి, ఇంకో కోరిక ఇంకో కోరిక, కొంచెం మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తాయి. ఎందుకంటే ఆ హ్యాపీనెస్ ఏదైతే వస్తువు కొనుక్కున్నామో దానివల్ల కొద్దిగా హ్యాపీనెస్ వచ్చి ఆ గ్యాప్ ఫిల్ అవుతుంది, కొంచెం స్థిమితంగా ఉంటాం, మళ్ళీ కొత్త కోరిక వస్తుంది. ఇది తిండిబోతు మహాశనము అని అందుకే చెప్పారనమాట. అయితే ఇది ఈ కోరిక అనేది సామ దాన భేద ఏటికి లొంగేది కాదు, దీనికి దండమే కరెక్ట్. అంటే ఓ దెబ్బ పడాలి దానికి. సామ అంటే కొంచెం మనకి పక్క దేశాల ఎక్కడన్నా డిప్లొమాట్స్ అంబాసిడర్స్ ఉంటారు కదా, వీళ్ళు ఏదైనా వార్ జరుగుతుంది ఆ సిచ్యువేషన్స్ అప్పుడు ముందు టాక్ ఉంటుంది, ముందు కూర్చుని మాట్లాడుకుందాం అని. మనం కోరికతో మాట్లాడేది లేదు. దానం అంటే మీకు ఏదో గిఫ్ట్లు ఇచ్చేస్తాము, కొంచెం తీసుకొని సామరస్యానికి రండి, కొంచెం ఒక అండర్స్టాండింగ్కి వద్దాం అంటే అది దానం. కోరిక దానానికి లొంగేది కాదు. భేదం అంటే డివైడ్ అండ్ రూల్. మనకి బ్రిటిషర్స్ వచ్చి ఏదైతే మన కంట్రీని డివైడ్ చేసేసి మతభేద ఈ వివాదాలు ఇవన్నీ సృష్టించారో అది భేదం అన్నమాట, డివైడ్ అండ్ రూల్ అన్నట్టు. ఇదేది పనికిరావు. కోరికకి ఏంటంటే దండం, అంటే దాన్ని గట్టిగా కొట్టితే కానీ అది మాట వినదు, అంత స్ట్రాంగ్ది. ఎందుకంటే అది తీరకపోతే దాని దాని పక్కనున్న ఆ తమ్ముడి వైపు చూస్తుంది, క్రోధం వైపు చూస్తుంది అది, ఆ నాణ్యానికి అటువైపు. అందుకే దుర్యోధనుణ్ణి కోరిక అన్నారు, దుశ్శాసనుణ్ణి క్రోధం అన్నారు. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఈ దుశ్శాసన దుర్యోధన దుర్వినీత లోకం ఇది. అయితే ఎంత ఎక్కువ కాలం మనం ఈ తీరని కోరికలు ఆ మాయలో ఉంటామో, ఆ ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉంటామో, ఎంత కాలం చేస్తామో ఇంకా దాహం తీవ్రత పెరిగిపోతుంది. కోరిక ఒకటి కోరిక వచ్చింది దాన్ని తీర్చుకున్నాను అంటే ఇంకొక కోరిక జనరేట్ అవుతుంది. ఇట్లా ఒక ఒయాసిస్ కోసం ఎడారిలో ప్రయాణించే ఒక ప్రయాణికుడు ఒయాసిస్ కోసం చూసినట్టు ఎప్పుడు ఏదో ఒక దా ఆ ఫుల్ఫిల్మెంట్ కోసమే చూస్తుంది అనమాట. ఇంకా ఆ వలయంలో ఇరుక్కున్నాళ్ళు ఆ బ్రహ్మానందం అనే స్వర్గానికి దూరంగా దూరం దూరంగా జరిగిపోతారు. కానీ ఎందుకంటే ఆ అసలైన ఆనందం లోపల ఉన్నది అని గుర్తించలేక ఇంకా దూరంగా వెళ్ళిపోతున్నారు, బా బయటికి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు.
అది మీరు తెలుసుకోవాల్సింది. ఆత్మ అనేది నిశ్చలమైనది, ఆనంద స్థితిలోనే నిత్యం ఉంటుంది. అది మనం ఎప్పుడైతే మనం ఇక్కడికి వచ్చి మనకి ఫ్రీ will ఉంది. ఇక్కడ బా సాయిబాబా కూడా అదే ఎక్కువ చెప్తా ఉంటారు, మీ చేతిలో ఫ్రీ చాయిస్ ఉంది, ఈ నిమిషం మీరేం చేయాలి అనేది మీరు చూజ్ చేసుకోవచ్చు, ఎట్లా ఏం చేయాలనేది. అది మనం ఏం చేసాం, రజోగుణంతో ఇంద్రియాలతో బాహ్య ప్రపంచంలోకి ప్రయాణం మొదలు పెట్టామా, అదే అహంగా రూపం తీసుకుంటుంది, ఆ కోరికలు సుడిగుండంలో పడిపోతుంది. ఆ ఫ్రీ చాయిస్ మీరు ఏదైతే తీసుకుంటున్నారో మీ స్వేచ్ఛ సంకల్ సంకల్పం ఈ క్షణం మీ చేతిలో ఉంది. ఈ క్షణం మీరేం నిర్ణయం తీసుకుంటారో దీని మీదే మీ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. సో ఆ చాయిస్ అనేది వైజ్గా తీసుకోండి, మేక్ your choices wisely, బుద్ధి విచక్షణతో ఒక కామన్ సెన్స్ ఉపయోగించండి అని చెప్తారు. అందుకే ఈ పదార్థము మనం ఒక వస్తువు కొనుక్కుంటున్నాం అంటే అది కూడా పరమాత్మ స్వరూపమే. కాకపోతే ఏంటంటే అది నిత్యం మార్పు చెందుతూ ఉండేది, దానికి ఆ పరబ్రహ్మాన్ని దర్శించలేము. దాంతో పాటు ఇప్పుడు మనం ఉపయోగించుకునే ఈ పరికరాలు ఏమైతే ఉన్నాయో కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇంక్లూడింగ్ మనసు, బుద్ధి, ఇవన్నీ కూడా వాటికంటూ స్వయం ప్రకాశం అనేది లేదు. సూర్యుడిలాగా మన ఆత్మ ప్రకాశిస్తుంటే ఆ ప్రకాశం వెలుగులోనే మనస్సు, బుద్ధి, అహం ఇవన్నీ సెన్సెస్ కానీ ఇవన్నీ కూడా ఆ ప్రకాశంతోనే ఇవి ఉన్నాయి, కానీ వాటికంటూ స్వయం ప్రకాశి కాదు అవి. సో మనం వీటిని చూసి అబ్బా ఎంత అందంగా ఉన్నాయి, ఎంత గ్లిటరీగా ఉన్నాయి, ఎంత మెరుస్తున్నాయి అనుకుంటాము. కానీ అసలు వీటికి ఆధారభూతమైనది ఆత్మ అని మనం తెలుసుకోవాలి. ఆత్మ మార్పు లేనిది. ఇవన్నీ ఏదైతే చూస్తున్నామో ఈ పదార్థం కానీ ఇవన్నీ కూడా ఆ స్వరూపాలే, ఏది చైతన్య స్వరూపాలే, కానీ వాటికంటూ ఒక ఆ స్వయం ప్రకాశం అనేది లేదు. ఎప్పుడు మార్పు చెందుతూ మనల్ని ఎప్పుడు టెంప్ట్ చేస్తూనే ఉంటాయి. ఆ నిశ్చల స్వభావం వాటికి ఉండదు. మనకి ధ్యాన సాధన సా నిత్యం చేస్తూ సాధన చేస్తూ ఈ ద్వంద్వత్వాలు ఏవైతే ఉన్నాయో మంచి చెడు, సుఖం దుఃఖం, వీటి వెనకాల ఉన్న ఏకత్వ స్థితిని మనం అనుభూతి చెందాలి. ఇంకా ఈ డ్రామా చాలు, ఈ ద్వంద్వత్వాల డ్రామా చాలు. మనం అంతా ఇంకా సమ సమత్వంలోకి, అంటే మనలో ఒక సమదృష్టి, అన్నిటినీ ఆ ఏకత్వ స్థితిలోకి వెళ్తున్నాము అంటే ఈ సుఖదుఖాలు లేవు, వీటిని అన్నిటినీ ఇంకా అధిగమిస్తున్నాము. ఆ ఏకత్వ స్థితిని మనం అందరం అనుభూతి చెందాలి. ఆ ఆత్మస్థితిలోనే ఎప్పుడు లంగరేసుకుని ఉండాలి, యాంకర్ అయిపోయి ఉండాలి. ఈ మనం ఎప్పుడైతే అట్లా ఉంటామో ఆత్మస్థితిలో, మనస్సును కానీ ఇంద్రియాలను కానీ ఒక మనం పెన్ ఎలా వాడుకుంటున్నామో అయిపోయిన తర్వాత పక్కన పెడుతున్నాము, ఒక ఫోన్ వాడుకుంటున్నాము అయిపోయి పక్కన పెట్టుకుంటున్నాము, వాక్యూమ్ క్లీనర్ వాడుకుంటున్నాం, ఇల్లు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటున్నాం. ఈ మనస్సు, ఈ శరీరము, ఇంద్రియాలు అన్నీ అంతే. మనకి కావాల్సినప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో వాడుకుంటున్నాము, పక్కకు వచ్చేస్తున్నాం, ఆత్మస్థితిలో ఉంటున్నాం, ఒక సాధనం లాగానే వాడుకుంటున్నాం. కానీ వాటిలో ఇరుక్కోవట్లేదు, వాటితోనే నిత్యం ప్రయాణం చేయాలనుకుంటలేదు. వాక్యూమ్ క్లీనర్తో పని అయిపోయిన తర్వాత నేను ఆ వాక్యూమ్ క్లీనర్ని అన్ని చోట్లకి పట్టుకెళ్ళను, దాన్ని నేను షాపింగ్కి పట్టుకెళ్ళను, వర్క్ ప్లేస్కి పట్టుకెళ్ళను. దాన్ని ఇంట్లో ఊడ్చే పని అయిపోయింది, క్లీన్ చేసే పని అయిపోయింది, పక్కన పెట్టేటివే. అలాగే మన మనస్సు, ఇంద్రియాలు కూడా వాటితో పని అయిపోయింది. నీకు ఆ పని అయిపోయిందా, వచ్చేసేయ్, నువ్వు లోపల నామస్మరణం చేసుకో, నీ శ్వాసతో నువ్వు ఉండు, ఇంకంతకు మించి ఏం చెయ్యొద్దు. Don't travel with them. వాటిని తృప్తిపరిచే ప్రయత్నం మీరు చెయ్యొద్దు. అవి ఎప్పటికీ కూడా మీకు తృప్తిని ఇవ్వవు, నువ్వు తృప్తి పడలేవు. ఈ ఇద్దరూ కూడా కామము క్రోధము మహాపాపులు, నీకు పరమ నికృష్టమైన శత్రువులు, గ్రేట్ ఎనిమీస్, నికృష్టమైన శత్రువులు. కామము క్రోధము కోరికలలో నుండి బయటపడవలసిన అవసరం ఉంది. సరే, వీడియో అయిపోయింది కదా, షాపింగ్కి వెళ్దామా? భగవద్గీత పెట్టేసి. సో మళ్ళీ ఏం చేస్తానంటే వీడియోస్ కొంచెం లెంత్ ఎక్కువ అయ్యేటట్టుంది, నాలుగు ఫోర్ సెపరేట్ వీడియోస్ చేస్తాను. మధ్యలో ఒక కోరిక వస్తుంది కదా, వెళ్ళి కాఫీ తాగాలి, వెళ్ళి ఏదో ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలని. ఆ కోరిక ఎక్కడన్నా జనరేట్ అవుతుంటే ఈ గ్యాప్లో కొంచెం గమనించుకొని మన ఆత్మస్థితిలోకి వెళ్దాం. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఫోర్ వీడియోస్ చేస్తాను, ఎందుకైనా మంచిది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కృష్ణార్పణమస్తు.